ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ చేసే అన్యాయాన్ని, తప్పులను ధైర్యంగా ప్రశ్నించేది బండి సంజయ్ అన్నగారు. కేసీఆర్ తన ఫామ్ హౌస్ వదిలి ప్రగతి భవన్కి వచ్చి పనిచేసేలా చేసింది బండి సంజయ్ అన్నగారు. రేపు టీఆర్ఎస్ ఓడిపోతుందన్న భయానికి పార్టీ పేరు బీఆర్ఎస్ గా మార్చేలా చేసింది బండి సంజయ్ అన్నగారు. రేపు రాబోయే కాలంలో బీఆర్ఎస్ పార్టీని గద్దె దించేది బండి సంజయ్ అన్నగారు. ఇంత పని బండి సంజయ్ అన్న గారు చేస్తుంటే ప్రధానమంత్రి గారు ప్రజా సంగ్రామ యాత్రను చూసి అందరూ నేర్చుకోండి అని చెప్పి బండి సంజయ్ అన్న గారిని పొగిడితే అతని విషయము కేసీఆర్ షోలో పడ్డట్టుంది. నన్నేమో నిద్ర లేకుండా చేశారు బండి సంజయ్ గారు, తను మాత్రం ఎందుకంత సంతోషంగా ఉంటాడని చెప్పి కుళ్ళుతోటి ఏదో అతని శకుని విద్యలాగా శకుని ఆలోచనతోటి ఈ రోజు వాళ్ళ అబ్బాయినికి నాన్ బెయిలబుల్ కేసు పెట్టించాడు. కేసీఆర్ గారు, మీకు ఇది అవసరమా? ఎనభై వేల పుస్తకాలు చదువుకున్న జ్ఞాని అని మీరు చెప్పుకుంటారు. ఒక అబ్బాయిని నాన్ బెయిలబుల్ కేసు పెట్టి వాళ్ళ తండ్రిని బాధ పెట్టాల్సినంత అవసరం నీకేమొచ్చింది? కేవలం సంజయ్ అన్న గారు రోజు నువ్వు చేసే తప్పులను ప్రశ్నిస్తున్నారు, వాటి జవాబు నీ దగ్గర లేదు కాబట్టి ఈరోజు వాళ్ళ కుటుంబాన్ని, ఆ అబ్బాయిని రాజకీయంలోకి తీసుకొచ్చావు. ఇంత జ్ఞానమన్నా ఉందా లేదా? మాకంటే తప్పదు, రాజకీయాలలో ఉన్నాం కాబట్టి రోజు ఊ అంటే ఆ అంటే తప్పుడు కేసులు పెట్టించి మమ్మల్ని బాధ పెడుతున్నావు. పిల్లలని కుటుంబాన్ని కూడా ఎందుకు తీసుకొస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. అంత ధైర్యం ఉంటే ప్రజాక్షేత్రంలో తేల్చుకోండి, రాజకీయాలు ఎలక్షన్స్లలో ప్రజల మధ్యలో తేల్చుకోవచ్చు కదా. అసలుకి పిల్లలని ఎందుకు మధ్యలోకి తీసుకురావాలి? అది వాళ్ళ యంగ్ ఏజ్, ఆ టైంలో వాళ్ళకి ఎమోషన్స్ కి ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఆ టైంలో ఆ ఫీలింగ్స్లలో వాళ్ళు గొడవ పడ్డారు, వాళ్ళు వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు కదా. అందులో వాళ్ళు సంజాయిషి కూడా చెప్పాడు ఆ అబ్బాయి, అందులో నీకేం బాధ అవుతుంది నాకు అర్థం కావట్లేదు. ఆ అబ్బాయి పే పేరు మీద నాన్ బెయిలబుల్ కేసు ఏంది అంటే ఈ రాజకీయాలు నువ్వు తట్టుకోలేక బీజేపీ గ్రాఫ్ రోజు రోజుకి పడు పైకెళ్తుంది, ఇక రేపో మాపో నేను ఓడిపోతాను, వీళ్ళని ఎట్లాగైనా నేను అడ్డుకోవాలి అని చెప్పి కేసులు పెట్టడమే గాక మా పైనే గాక ఇక మా పిల్లలని మా ఫ్యామిలీని కూడా ఇన్వాల్వ్ చేస్తున్నావు. ఈ పాపం నీ దగ్గర పోతుందనుకుంటున్నావా కేసీఆర్ గారు? ఒక్కసారి ఆలోచించు. ఇంకొకసారి ఫ్యామిలీని పిల్లలని దూరం పెడితే బాగుంటుంది.